పెద్దవడుగూరు మండలం టీవీరన్నపల్లి గ్రామంలో రాజకీయ కక్షలు భగ్గుమన్నాయి. గ్రామానికి చెందిన టిడిపి నేత రెడ్డప్పరెడ్డి భరత్ కుమార్లపై వైసీపీ నాయకులు హత్యాయత్నానికి పాల్పడ్డారు. గ్రామానికి చెందిన కొందరు వైసీపీ నేతలు నిన్న రాత్రి వేట కొడవళ్లతో తోటలో కాపలాగా ఉండేందుకు వెళ్లిన టిడిపి నేతలు రెడ్డప్పరెడ్డి భరత్ కుమార్లపై హత్య చేసేందుకు వెళ్లారు. ఈ క్రమంలో వైసీపీ నేతలు లోగడ గోపాల్ శ్రీనివాసులు, సుద్దుల రాఘవేంద్ర, నాగభూషణం, శ్రవణ్ కుమార్, వెంకటస్వామితో మరికొంతమంది కలిసి వేట కొడవలతో చంపేందుకు తోట వద్దకు వెళ్లారు. అయితే ఈ క్రమంలో తోటలో వీళ్ళిద్దరే కావడంతో అక్కడి నుంచి తప్పించుకుని ప్రాణాలు దక్కించుకున్నారు. దీంతో వైసీపీ నేతలు కక్ష సాధింపు ధోరణితో రెడ్డప్పరెడ్డి భరత్ కుమార్ చెందిన మామిడి తోటలను 150 మామిడి చెట్లను నరికివేశారు. దీంతో బాధితుడు పెద్దవడుగూరు పోలీసులను ఆశ్రయించారు. కాసేపట్లో తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఘటన తీరుపై పరిశీలించి టీడీపీ నేతలకు ప్రాణహానిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటన తీరును పరిశీలించి ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
చెట్టు కింద కన్నా అంతే అంతే.
ఊరికా చెట్టు.